రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. sankranthi వచ్చిందంటే ఇవైతే మనం ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. అదేవిధంగా sankranthiki జనాలు వచ్చేది ఒక్క కోడి పందాల కోసమే కాదు. కాకపోతే మనం ఆ పేరు చెప్పుకుంటాం. మనం గ్రామాలకి పట్టణాల నుంచి చాలా ఆశగా ఎంతో ఖర్చు అయినా సరే చాలా ఆనందంగా ఆ ఖర్చును భరిస్తా ఎప్పుడెప్పుడు సంవత్సరం వస్తుందా, sankranthi ఎప్పుడెప్పుడు వస్తుందా, గ్రామాలకి మనం ఎప్పుడు వెళ్తాం అని చెప్పని ఎంతోమంది ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. కేవలం అది కోడి పందాల కోసమో, లేదంటే గుండాట్లు ఆడుకోవడం కోసమో, లేదంటే ఇంకో దాని గురించి కాదు. కాంక్రీట్ జంగల్ నుంచి బయటకు వచ్చి పచ్చని చెట్ల మధ్యన ఉన్న పల్లెటూరుకి చేరినప్పుడు ఆ మనసుకు కలిగే ఉత్తేజం, ఆనందం, సంతోషం ఒక మాటల్లో చెప్పలేము. ఒక పలకరింపు. మనం పట్టణంలో ఉంటాం, లేదంటే ఇంకెక్కడైనా వేరే దేశంలో ఉండొచ్చు. ఎవరు పిలిచినా సరే సారను, ఏవండి అను ప్రాంతాన్ని బట్టి పిలుపు మారుతూ ఉంటుంది. కానీ సొంతూరుకు వచ్చినప్పుడు కేవలం వరస మాత్రమే ఉంటుంది. ప్రకృతే కాదు, మనుషులు మన వాళ్ళే, పిలుపు మనదే, వరస మనదే. ఏరా అన్నా అందులో ఆప్యాయత ఉంటుంది, ఎటకారం అన్నా అందులో మమకారం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అన్నీ కలగలిపిన ఒక మంచి పలకరింపు పల్లెటూరు. ఆ పలకరింపు కోసం, ఆ ప్రేమ కోసం సంవత్సరం మొత్తం ఎక్కడెక్కడో తిప్పలు పడుతున్న మన వాళ్ళని, మన స్నేహితుల్ని, మన బంధువుల్ని అందరినీ ఒక చోట ఒక వేడుకగా చూసుకునే పెద్ద పండగే sankranthi. అందుకే మన తెలుగువారంతా కూడా పెద్ద పండుగగా జరుపుకుంటారు. పంటలు ఇంటికి చేరే సమయం sankranthi. పంట చేతికొచ్చినప్పుడే పండగ రైతుకి. ఈరోజు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కూడా రైతు బిడ్డగానే జీవితాలు ప్రారంభమైనాయి. కనుక ఈ పచ్చని పల్లెటూళ్ళల్లో అందమైన పలకరింపుతో, ప్రేమానురాగాలతో ఉండాలనే ఆశగా మన వాళ్ళంతా కూడా పల్లెటూర్లకి పయనమైతే అవుతారు. కేవలం కోడి పందాల కోసమే కాదు.
ఇది కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు. కానీ మనం మన వాళ్ళతో ప్రేమగా గడిపే సమయమే ఈ sankranthi. చూస్తూ ఉంటే ఎంత అందమైన ప్రకృతిలో మనం మన వాళ్ళతో మమేకమై కొన్ని క్షణాలు, కొన్ని గంటలు, అది మిత్రులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, మన ఇంటి పక్కింటి వాళ్ళతో అయినా కావచ్చు, ఆ ఆనందం ఇవన్నీ కూడా మాటల్లో చెప్పలేనివి, మళ్ళీ మళ్ళీ రాలేనివి. తర్వాత ఈ వీడియోలో కోడిపుంజులు కూడా చూపిస్తాను. కానీ మన ఊరు చూపించాలి, మన తీరు చూపించాలి, మన గాలి చూపించాలి. ఇది నా ఉద్దేశం. జీవితంలో అన్నీ వస్తాయి, కానీ కొన్ని కోల్పోతే అవి మాత్రం తిరిగి రావు. అది సమయం. సమయాన్ని మన వాళ్ళని మనం కోల్పోతే మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము. అందరికీ మరొకసారి sankranthi శుభాకాంక్షలు. ఇప్పుడు మనమైతే sankranthi పందాల కోసం కోత పెడుతున్న కోళ్ళను అయితే చూద్దాం. ఇవిగోండి, ఎప్పుడెప్పుడు బరిలో దిగుదామా అంటే వాటికైతే కొట్టుకు చావాలని ఆశ ఉండదు. మనకి ఎప్పుడైతే మన ఆనందం కోసం కోళ్ళ కత్తులు కడుతున్నాం, అది వేరే విషయం అనుకోండి. ఏదేమైనా కూడా ఒక ఆచారంగా వచ్చిన, ఒక సాంప్రదాయంగా వచ్చిన, ఒక ఆనందం కోసం వచ్చినా సరే ఈ కోడి పందాలు చూడటం కోసం మన ప్రాంతాల నుంచే కాకుండా స్థానికంగా ఉన్నా కూడా ఎప్పుడు కోడి అంటే ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోం కాబట్టి sankranthi టైంలోనే వేస్తాం కాబట్టి మన వాళ్ళు మంచిగా కోడి పుంజుల్ని మేపడం, దానికి ప్రత్యేకంగా ట్రైనింగు. అంటే ఒక సినిమాకి హీరో ఏ రకంగా తయారవుతాడో బాడీ బిల్డింగ్ ఇవన్నీ కూడా ప్రస్తుతం ఆ రకంగానే ఈ కోడి పుంజులకు కూడా ప్రత్యేకంగా శిక్షణ అయితే ఉంటుంది. డైలీ వర్కౌట్స్, ఇంకా సెపరేట్ డైటు ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా ప్రత్యేకంగా వీటిని తయారు చేసి వేలల్లో లక్షల్లో అమ్మకాలు అయితే జరుగుతాయి. అమ్మకాలు జరిగిన తర్వాత వాళ్ళ ఆనందాన్ని, ఆస్తుల్ని కూడా పణంగా పెట్టి కోడి పందాలు అయితే వేస్తారు. వేసిన తర్వాత నగ్గినోడు నవ్వుతాడు, ఓడినోడు ఏడుస్తాడు. ఇది అంటే వేసిన వాళ్ళే కాకుండా పక్కన కూడా పై పందాలు అయితే జరుగుతూ ఉంటాయి. అందులోనేనైతే నగ్గినోడికి ఆనందం ఉంటుంది, ఓడినోడికి తక్కువ ఉంటుంది అనుకోండి. ఏదేమైనా కూడా సరదా కోసం చేసుకునేది ఏదైనా లిమిట్ అయితే ఉంటే చాలా మంచిది. అది గుండాడి కాడ కావచ్చు, లేదంటే కోడి పందాల కాడ కావచ్చు. ఇది మీరు పోయి వేసేస్తానే అనర్థాలకు దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఇవన్నీ కోడి పందాలు అయితే చూపించకూడదు, యూట్యూబ్కి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి కాబట్టి కోళ్ళు కొట్టుకున్న వీడియోలు అయితే ఉంటాయి, కానీ అవి చూపిస్తే వీడియో పెట్టినందుకు ఛానల్ని అయితే బ్లాక్ చేయడం, తర్వాత వార్నింగ్ ఇవ్వడం, తర్వాత అవసరమైతే డిలీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు అయితే చేయట్లేదు. ఈ పుంజు అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అందుకని ఎత్తుకునే స్టార్టింగ్లో ఫోటో కూడా పెట్టాను కదా, మంచి సరదాగా అయితే ఉంది పుంజు. ఏదేమైనా కూడా sankranthini సంతోషంగా కుటుంబ సభ్యులతో జరుపుకుని క్షేమంగా గమ్యాలకి ఓవర్ స్పీడ్లు కాకుండా చాలా జాగ్రత్తగా, మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతల వాళ్ళు జాగ్రత్తగా రావట్లేదు. కాబట్టి ముందర మన జాగ్రత్తలో మనం వెళ్దాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, మరిన్ని మంచి వీడియోలు ఎంతో ఆనందంగా చేయడానికి తోడ్పాటునిచ్చిన వాళ్ళు అవుతారు. అంటే ఇక్కడ ప్రత్యేక సాయం అయితే ఏం అవసరం లేదు, లైక్ చేయడానికి ఖర్చు లేదు, సబ్స్క్రైబ్ చేయడానికి కూడా ఖర్చు లేదు. కాబట్టి ఆ రెండు కార్యక్రమాలు చేశారనుకోండి, మీకు sankranthi ఆనందం, మాకు వీడియో మీరు చూసారన్న ఆనందం మాకు ఉంటుంది. ఎందుకంటే ఇంత కష్టపడి ఇవన్నీ కూడా వెతుక్కుని మరి వీడియోలు తీసాం కాబట్టి ఆ మాత్రం లైక్ కొట్టకపోతే మరి మా మనసు బాధపడుతుంది. కాబట్టి ఒక లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. కుదిరితే కామెంట్ కూడా చేయండి. అందరికీ నమస్కారం.